మా యొక్క ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం ఈ వేసవి కాలంలో ఆచరించాల్సినటువంటి కొన్ని ఆరోగ్య నియమాల గురించి, యోగా నియమాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క ఎండాకాలంలో మన బాడీ అనేది తొందరగా డిహైడ్రేట్ కావడం అనేది జరుగుతుంది. అంటే ఏ కొంచెం వర్క్ చేసినా కూడా మనకు స్వెట్ రావడం అనేది జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం నిరంతరం రోజువారీగా మనం చేసే ప్రక్రియలో తీసుకున్నట్లయితే ప్రతిరోజు మన శరీరం కోసం ఎలా అయితే కొంచెం పాటు సమయాన్ని కేటాయించడం అనేది జరుగుతుంది. అలా కేటాయించిన సమయం లోపల మన బాడీకి తగ్గట్టుగా మనం ఏ విధమైన ప్రక్రియను మన బాడీ యాక్సెప్ట్ చేస్తుందో అటువంటి ప్రక్రియను మాత్రమే మనం అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు మన శరీరం మనకు సహకరించడం జరుగుతుంది. ఎక్కడ ఏ విధమైన శరీరంలో ఉన్నటువంటి భాగాలపైన ఎక్కడ ఒత్తిడి లేకుండా సహజ సిద్ధంగానే మనం ఒక 20 నుంచి 40 నిమిషాల పాటు మన శరీరానికి మనం సమయం కేటాయించుకోవాలి. ఏ విధమైన ఒత్తిడి లేనటువంటి ఆసనాలను తీసుకోవడం జరుగుతుంది, తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే మన యొక్క శరీరం అనేది ఒత్తిడికి లోను కాకుండా ఉంటుంది. బాగా అలసట అనేది రాకూడదు. డిహైడ్రేట్ కావడం వల్ల మనకి ఏమవుతుందంటే మన బాడీలో ఉన్నటువంటి మృతకణాలు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి తొందరగా చెమట పట్టేసి అలసిపోయినట్టు వచ్చేస్తుంది. దానివల్ల మనకి ఏమైతే కళ్ళు తిరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొద్ది జాగ్రత్తలు పాటించాలి. చేస్తున్నప్పుడు కూడా మనం బాగా అలసిపోకుండా చూసుకోవాలి. అలా చేస్తూ చేస్తున్నట్లయితే మన యొక్క శరీరం కూడా మనకు సహకరించడం అనేది జరుగుతుంది. చేసే ముందు ముఖ్యంగా మనం శుద్ధీకరణ అనేది చేసుకోవాలి మలమూత్రాలను. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మనం యోగా అనేది ప్రారంభించాలి. ప్రారంభించిన తర్వాత ముందుగా సూక్ష్మ వ్యాయామాస్కులోకి వెళ్ళాలి. సూక్ష్మ వ్యాయామాస్ అనగా మన యొక్క తల నుంచి అరికాల వరకు ఉన్నటువంటి భాగాలన్నింటినీ కూడా మనం జోడింపజేస్తూ ఆ తర్వాత మన శరీరానికి ఏవైతే అనుగుణంగా ఉంటాయో కొన్ని ఆసనాలను మనం ఎంచుకోవాలి. ఆ ఆసనాల్లో కొన్నింటిని నిరంతరం ఆచరించేవి, ప్రతిరోజు కూడా వాటిని చేస్తున్నట్లయితే మన బాడీ ఎటువంటి అస్వస్థతకు లోను కాకుండా ఉంటుందో వాటిని మనం కంటిన్యూ చేసినట్లయితే మనకు ఎటువంటి ఇబ్బంది అనేది తలెత్తదు. మనం కూడా ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇలా ఈ వేసవి కాలం లోపల మనం ఇటువంటి కొన్ని పద్ధతులను మనం ఆచరణ చేసినట్లయితే మనకు సీజనల్స్ ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఎలా అయితే మన బాడీ తట్టుకునే విధంగా ఈ ఎండాకాలంలో కూడా మన బాడీ మనం చేస్తున్నటువంటి స్థితులకు తగ్గట్టుగా మన బాడీ మనకు అనుగుణంగా పనిచేయడం అనేది జరుగుతుంది.